Hi my dear subscribers, this is Yashasvi Vikram minivlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు ఏంటంటే యశస్వికి భోగిపళ్ళు రోజు వేసిన అవుట్ఫిట్. సో ఇదైతే నేను మక్మల్ క్లాత్తో స్టిచ్ చేయించాము, మా అత్తగారే స్టిచ్ చేశారు. చాలా బాగా వచ్చింది. అసలు యశస్వికి వేస్తే ఎంత క్యూట్గా ఉందో. సో ఆ రోజైతే నేను పాపిడి బిళ్ళ వేసి చున్నీ సైడ్కి తీసుకొచ్చి ఇలా ఓనీలాగా పెట్టి వేసాము, చాలా బాగుంది. సో ఇంకా డిఫరెంట్ స్టైల్స్లో చున్నీ వేస్తే ఎలా ఉంటుందో చూడాలనిపించింది, అందుకనేసి ఈ వీడియో చేస్తున్నాను. సో ఈరోజు అయితే యశస్వికి ఈ డ్రెస్ వేర్ చేశాను, ఎంత బాగుందో. ఫస్ట్ మోడల్ ఫస్ట్గా చున్నీ ఇలా సైడ్కి పెట్టేటోళ్ళం, ఇంతకు ముందు రోజుల్లో ఇలానే వేసేటోళ్ళం కదా మనం డ్రెస్సులు ఇలా సైడ్కి పిన్ పెట్టి. సో ఈ మోడల్ బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలా సైడ్కి వేసాను హ్యాండ్స్ మీద, అంటే మనం గాగ్రా వేస్తాం కదా, సో మూవీస్లో వాటిల్లో ఎక్కువ అబ్జర్వ్ చేస్తుంటే సైడ్కి ఇలా చున్నీ వేసేటోళ్ళు కదా, సో అది కూడా నేను ట్రై చేశాను. ఈ మోడల్ కూడా ఈ డ్రెస్ మీదకి చాలా అంటే చాలా బాగుంది. పిల్లలకి కంఫర్ట్ అనిపించదని అనుకుంటారు, కానీ మనం చక్కగా క్లాత్ సాఫ్ట్ మెటీరియల్ తీసుకుంటే పిల్లలకి ఏ డ్రెస్ వేసినా కానీ కంఫర్ట్గానే ఉంటుంది. ఇదైతే యశస్వి రోజంతా క్యారీ చేసింది, ఎందుకంటే చాలా సాఫ్ట్ మెటీరియల్, మక్మల్ క్లాత్ అంటే అందరికి ఐడియా ఉండి ఉంటుంది కదా, చాలా సాఫ్ట్ మెటీరియల్, చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో ఇదైతే మేము వేరే వేరే పీసెస్ తీసుకొని ఇట్లా రెడీ చేసింది, కానీ ఇది ఒక అవుట్ఫిట్ లా క్రియేట్ అయింది. భోగిపళ్ళు రోజైతే చాలా లుకింగ్గా ఉంది యశస్వి. ఆ వీడియో కూడా మీకు ఇందులోనే పోస్ట్ చేశాను కదా, ఒకసారి చూడండి. నెక్స్ట్ ఇలా గొంతుకు వేయటం, ఇదైతే ఇంకా బాగుంటుంది. ఇంకా చుడీదార్ మీదకైనా ఇట్లా మిడ్డీస్ మీదకైనా ఇంతకు ముందు రోజులు ఇలా కూడా వేసేటోళ్ళు కదా. ఇంతకు ముందు I mean ఈ డ్రెస్ ఎందుకు ఇట్లా కంఫర్ట్ అనిపించదేమో, విసుగ్గా ఉంటుందేమో అని అనుకున్నాం, కానీ యశస్వికి అలా ఏమీ లేదు, చాలా బాగుంది. మీరు నేను ఇప్పటికీ లంగా జాకెట్లు కూడా చాలా వేశాను యశస్వికి, ఇంకా అట్లాగే ఇవి కూడా ట్రై చేద్దాం అనిపించింది. ఈ అవుట్ఫిట్ మీద యశస్వి ఎలా ఉందనేది మాత్రం మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. నెక్స్ట్ ఏంటంటే ఇంకా మరొన్ని అవుట్ఫిట్లు ఉన్నాయి యశస్వికి, నేను వాటిల్ని కూడా వీడియో చేస్తాను. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకని సబ్స్క్రైబ్ చేయట్లేదు? సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. నెక్స్ట్ టైం అయితే రేషియో చూసుకుంటాను. ఈసారి రేషియో చూసుకోపోవటం వల్ల ఇట్లా అయ్యింది, బట్ నెక్స్ట్ టైం రేషియో చూసుకుంటాను. సో మీలో చాలామంది నా చ వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. Thank you for watching this videos. ఇంకా నా కింద అవుట్ఫిట్ యశస్వికి వేసిన లంగా జాకెట్లు కానీ జీన్స్లు కానీ ఇవన్నీ కింద వీడియోస్లో ఉన్నాయి. సో మీకు మీ అందరికీ వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.